M_NEWS కు స్వాగతం. తమ అభిమాన యువనేత MANDAPETA నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ యువజన విభాగం అధ్యక్షులు చోడే శ్రీకృష్ణ పుట్టినరోజును పురస్కరించుకుని శనివారం సాయంత్రం MANDAPETA గాంధీనగర్ కు చెందిన శ్రీకృష్ణ ఫ్రెండ్స్ సర్కిల్ సభ్యులు ఘనంగా నిర్వహించారు. తమ యువనేత చోడే శ్రీకృష్ణకు శాలువా కప్పి పూలదండలు వేసి కేక్ కట్ చేయించి అనంతరం రెండు వందల మంది మహిళలకు చీరలను శ్రీకృష్ణ చేతుల మీదుగా పంపిణీ చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. MANDAPETA పట్టణం గాంధీనగర్ కు చెందిన శ్రీకృష్ణ ఫ్రెండ్స్ సర్కిల్ సభ్యులు పుట్టినరోజు జరుపుకుంటున్న తమ యువనేత చోడే శ్రీకృష్ణను తీన్మార్ డప్పులతో కోలాహలంగా బాణసంచా కాలుస్తూ గాంధీనగర్లోని కొండయ్య గారి బీట్లో శ్రీకృష్ణ ఫ్రెండ్స్ సర్కిల్ సభ్యులు వెలబోతు గణేష్, ఎండి గోహార్, ఎండి ఇస్మాయిల్, అవపోజు చిన్న, పందిరి ప్రసాద్, ఆకుల సురేష్, అల్లం ప్రసాద్, పందిరి వెంకటేష్, మీసాల పండు, మురళి చిన్న, గని, బొమ్మ, రాము, శివ, మురళి, బాబుముని, పాండు, అంజీ తదితర మిత్ర బృందం యువత నేత శ్రీకృష్ణచే కేక్ కట్ చేయించి రెండు వందల మంది మహిళలకు చీరలు పంపిణీ చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఏడో వార్డు కౌన్సిలర్ నీలం దుర్గా, ఇరవై ఏడో వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ ఈలి తాతాజీ తదితరులు పాల్గొన్నారు.
తమకు అధికారం ఉన్నా లేకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా తాను పుట్టి పెరిగిన పిఠాపురం నియోజకవర్గ ప్రజల సేవకు తన జీవితం అంకితమని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు. మోథా తుఫాన్తో ప్రజలకు సహాయం చేయడంలో, సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొన్నందుకు గుర్తింపుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున సైక్లోన్ మోథా ఫైటర్ అవార్డును ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అందుకున్నారు. ఈ సందర్భంగా పిఠాపురం మహారాజా ఆవరణలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పిఠాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మాజీ ఎమ్మెల్యే వర్మను ఘనంగా సన్మానించి వేలాదిగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మాజీ ఎమ్మెల్యే వర్మను పూలమాలలతో ఘనంగా సన్మానించారు.
పిఠాపురం నియోజకవర్గంలో పుట్టడం జరిగింది. నేను ఈ నియోజకవర్గం మట్టిలో నడవడం, ఆ యొక్క స్పర్శ ఎప్పుడూ కూడా రైతులు బాగాలని కోరుకుంటుంది. అలాగే మత్స్యకారులు కానీ, నేను ఇక్కడే పుట్టి పెరగడం వల్ల ఎప్పుడు కూడా నా కుటుంబం కష్టాల్లో ఉండకూడదు, కష్టాల్లో ఉంటే మనం నేనే ముందుండాలి, నాతో పాటు తెలుగుదేశం పార్టీ ముందుండాలన్న ఆలోచనతో గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను పిఠాపురం నియోజకవర్గంలో నాకు పదవి ఉన్నా పదవి లేకపోయినా ఎప్పుడూ పేదల కష్టాలే, రైతుల కష్టాలతోటే నేను ముందుంటూ వాళ్ళ ఇంటిలో ఒక కొడుకులా నేను ఉంటా ఉన్నాను. అందులో భాగమే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నాకు ఇచ్చిన పురస్కారం పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే చెందుద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎంచేతంటే నా ఎదుగుదల కానీ, తెలుగుదేశం పార్టీ ఎదుగుదల కానీ, నాకు వచ్చిన పేరుకి మూలకారకులు మా తెలుగుదేశం పార్టీ సైనికులు, వాళ్ళందరికీ తల వంచి ప్రణామం చేస్తా ఉన్నా. ఏదైతే మోతా తుఫాన్ వచ్చిందో మరి అటు మత్స్యకారులకు కానీ, పునరావాస కేంద్రాల్లో కానీ, అదేవిధంగా వారికి డిస్ట్రిబ్యూషన్ రైస్ కానీ, ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో మరి బ్రహ్మాండంగా జరిగింది. కూటమి అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అందరి చీఫ్లు యొక్క నాయకత్వంలో బ్రహ్మాండంగా జరిగింది. నేను ఏమంటున్నానంటే ఒక్క ఆలోచన, ఏలేరు వరదల గురించి ఒకే ఒక్క ఆలోచనతో పిఠాపురం రైతుల కష్టాలు గట్టెక్కించాం. ఒకే ఆలోచన అంటే నీరు వచ్చినప్పుడు ముందు బంగారు పల్లెలతో పంచుకుంటారు పైన నాయకులందరూ చుట్టుపక్కల నియోజకవర్గాలు. అరే కష్టం వచ్చినప్పుడు ఎందుకు పంచుకోరు మీరు? మా మీద వదిలేస్తున్నారు మీరు వరద నీరు, మేము ఎందుకు భరాయించాలి పిఠాపురం, మా రైతన్నలు ఎందుకు భరాయించాలి, మా మత్స్యకారులు ఎందుకు భరాయించాలి అన్న ఆలోచనతో నీరు పంటకు ఎలాగైతే పంచుతున్నారో వరద నీరు కూడా పంచాలని చెప్పి కలెక్టర్ గారికి ఇవ్వడం, కలెక్టర్ గారు కూడా దీని మీద శ్రద్ధ ఎక్కువ పెట్టి పనిచేయడం, దాని ఫలితమే వరద నీరుని దబ్బ కాలువ, కంటి కాలువ వారితో పాటు మన పిఠాపురానికి సమానంగా వాటాలేసి పంచడం వలన ఈరోజు పిఠాపురం రైతాంగానికి ఉన్న యాభై వేల ఎకరాలు ఆథరైజ్డ్ అనాథరైజ్డ్ కలిపి ఒక్క పైసా నష్టపోకుండా సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు ఇవాళ రైతులకి నష్టం జరగకుండా ఒక్క ఆలోచనతో మనం ఆపగలిగామని చెప్పి, అదే ఆలోచన బాగున్నప్పుడు నీరు కావాలని పంచుకుంటున్నారు, కష్టం వచ్చినప్పుడు వరద కూడా పంచుకోవాలి ఖబర్దార్ అని చెప్పి మనం ఆ కార్యక్రమం చేయడం వల్ల వేళ రైతాంగాన్ని ఒడ్డున పడ్డారు. అదేవిధంగా ఇటు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మత్స్యకారులకి యాభై కేజీలు బియ్యం, పప్పు దినుసులు, అదేవిధంగా ఉల్లిపాయలు, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారి నాయకత్వంలో అందరి కూటమి టీము అందరం కూడా అన్ని పార్టీల టీము కూడా కలిసికట్టుగా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఏది ఏమైనా మేము ఎవరు పనిచేసినా కూటమి బలానికే పనిచేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ బలంగా ఉందంటే కూటమికి ఉపయోగపడుతుంది, జనసేన బీజేపీ బలంగా ఉన్నాయంటే కూటమికి ఉపయోగపడుతుంది. ఎవరు బలంగా ఉన్నా ఈ బలము కూటమికి ఉపయోగపడుతుందని చెప్పి నేను తెలియజేస్తూ, ఈ యొక్క అవార్డు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో అది మా నియోజకవర్గ కార్యకర్తలకి ప్రజలకి నేను అంకితం చేస్తున్నానని చెప్పి ఆ అవార్డు వారికే చెందిందని చెప్పి తెలియజేస్తూ, మరి
వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం.
వర్మ గారి నాయకత్వం.
చంద్రబాబు నాయకత్వంలో చంద్రబాబు నాయకత్వంలో చంద్రబాబు గారి సూచనల మేరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఈ వరదలు కొత్త కాదు. వరదలు వస్తున్నాయంటే పార్టీ క్యాడర్ ఎప్పుడూ సమయత్తంగా ఉంటుంది, అధికారులతో సమానంగా. మరి ఆయన సూచనల మేరకు అందరూ కష్టపడి మోతా తుఫాన్లో ప్రజల ఇబ్బంది లేకుండా చేశాం. మనతో పాటుగా ముఖ్యంగా అధికారులు, పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, ఇతర అధికారులు కలెక్టర్ నాయకత్వంలో రాత్రి మాల్లో నిద్రాహారాలు మాని ప్రజలకి సేవ చేయడమే లక్ష్యంగా పనిచేసిన అధికారులందరికీ, మన కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సనాతన సాంప్రదాయం అందరికీ అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో మాండూక్యోపనిషత్ అనే గ్రంథాన్ని తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం మహేంద్రవాడలో ఊర ఊరా ఉపనిషత్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ గ్రంథం ఓంకార విశిష్టత తెలియజేస్తుందని నిర్వాహకులు తెలిపారు. నూట ఎనిమిది ఉపనిషత్తులో ఈ ఉపనిషత్తు చాలా కీలకమైందన్నారు. ఇది ఋషుల వద్ద మాత్రమే ఉండే ఉపనిషత్తును సామాన్య ప్రజలకు తీసుకురావాలనే ఉద్దేశంతో సంకల్పించామని తెలిపారు. గ్రామంలో ఊరూరా ఉపనిషత్ అనే కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలో కూడా సామాన్య ప్రజలకు సైతం ఈ ఉపనిషత్తు అందజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రతి గ్రామంలో కూడా జరపడం జరుగుతుందన్నారు.
ఉపనిషత్తు అంటే మన పుట్టినింటి చిరునామా. మన పుట్టినింటి చిరునామా అంటే ఓంకారం గురించి. ఋషులు మహర్షులు అందరూ ఓంకార జ్ఞానం గురించి సనాతన సాంప్రదాయంలో మనకు వివరించారు. ఆ సనాతన సాంప్రదాయం యొక్క ఓంకారం యొక్క మహిమని మన ఋషులు మహర్షులు ఒక శబ్ద రూపంలో మాత్రమే మనకి అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆ శబ్దం వెనుక దాగి ఉన్న జ్ఞానాన్ని మాండూక్యోపనిషత్తు అనే దివ్య జ్ఞాన గ్రంథంలో నిండి నిమిడీకృతమైనది. మన ఉపనిషత్తులు నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి. నూట ఎనిమిది ఉపనిషత్తుల్లో అత్యున్నతమైన ఉపనిషత్తు మాండూక్యోపనిషత్తు. ఎందుకంటే మన పుట్టినింటి చిరునామా గురించి తెలియపరచబడినది. ఈ గ్రంథం మా గురువు గారు శ్రీ వివేకానంద గారు ట్రూత్ వివేకామృత సాధకులం మేమందరం. ఈ ఈ ఈ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావాలని ఈ మాండూక్యోపనిషత్తు గ్రంథా గ్రంథాన్ని, రాజ గ్రంథాన్ని ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావాలని మా గురువుగారి సంకల్పం. సంకల్పానుసారంగానే ఈ రోజు ఈ తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం మహేంద్రవాడ గ్రామంలో ఈ ఈ సనాతన సాంప్రదాయం యొక్క ఈ మహ ఈ ఓంకారం యొక్క మహిమని, ఈ సనాతన సాంప్రదాయాన్ని అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని మా గురువుగారి సంకల్పం. ఆ సంకల్పానుసారంగానే ఇక్కడ మేము ఈ పల్లకీ సేవ మహోత్సవాన్ని, ఈ పట్టాభిషేక మహోత్సవాన్ని మాండూక్యోపనిషత్తు అనే గ్రంథరాజానికి నిర్వహిస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సనాతన సాంప్రదాయం ఉపనిషత్తుల అన్నింటిలో కల్లా అత్యుత్తమైన ఉపనిషత్తు మాండూక్యోపనిషత్తు. ఈ మాండూక్యోపనిషత్తు యొక్క అర్థం ఏంటంటే మన పుట్టినింటి చిరునామా. మన పుట్టినింటి చిరునామా చేరుకోవడానికి ఈ భాష్యాన్ని మా గురువు గారు శ్రీ వివేకానంద గారు దీనికి భాష్యం చెప్పారు. ఇది మా పుట్టిన ఊరైన మహేంద్రవాడ గ్రామంలో జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాం. దీని అర్థం అందరికీ తెలియజేయాలన్న సంకల్పంతో, ఆ దృఢ సంకల్పంతో మేము ఈ విధంగా తయారు చేస్తున్నాం. ఈ జ్ఞానం అందరూ తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
నిస్వార్థపరుడు వెలమల ముద్దుబిడ్డ కేంద్ర మాజీ మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడని, ఆయన లేకపోవడం వెలమ జాతికే తీరని లోటని వెలమ సంఘం నాయకులు భాస్కర్ రావు, ఏకా సత్యనారాయణ పేర్కొన్నారు. కేంద్ర మాజీ మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడు పదమూడవ వర్ధంతిని పిఠాపురం పట్టణంలోని మోహన్ నగర్ లో వెలమ సంఘం నాయకుడు మాజీ కౌన్సిలర్ ఏకా సత్యనారాయణ ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు. మాజీ కౌన్సిలర్ ఏకా సత్యనారాయణ కృషితో ఎర్రన్నాయుడు పేరును జిల్లాలోనే ఏకైక పాఠశాల పిఠాపురం మోహన్ నగర్ లో ఉండడంతో ఆ పాఠశాల సమీపంలో ఉన్న ఎర్రన్నాయుడు విగ్రహం వద్ద ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని ఏకా సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించారు. వెలమ సంఘం నాయకులు భాస్కర్ రావు, నాలం బేబీరావు, బర్ల అప్పారావు, సింగంపల్లి బాబురావు, ఎరకనాయుడు, రమేష్ తదితరులు హాజరై ఎర్రన్నాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పేదలకు దుస్తులు పంచారు.
ఎంతో ప్రేమగా మా వెలమ కులస్తులనే కాకుండా కాకినాడ జిల్లా నుంచి కానీ, కాకినాడ తూర్పుగోదావరి జిల్లా నుంచి కానీ, మన ప్రాంతం ఆంధ్ర నుంచి కానీ, విజయనగరం నుంచి కానీ, వైజాగ్ నుంచి కానీ, ఎక్కడి నుంచి మన వాళ్ళు వెళ్ళినా ఆయన ఢిల్లీలో చాలా ఆప్యాయతగా భోజనాలు పెట్టించి రూమ్ ఏర్పాటు చేసి ఎంతో గౌరవ మర్యాదలతో పంపిన మహానుభావుడు మా కింజరాపు ఎర్రన్నాయుడు గారు. ఎందుకంటే ఆయనకి స్వార్థం లేని వ్యక్తి. ఆ స్వార్థం ఉంటే ప్రజల మీద మమకారం ఉండదు. స్వార్థం ఉన్న నాయకులు ఎవరికైనా ఎంతసేపు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలు తప్ప వాళ్ళ ఎదుగుదల చూసుకుంటారు తప్ప ప్రజల కోసం పది మంది కోసం ఆలోచించే వ్యక్తుల్లో ఎప్పుడో పూర్వం వినేవాళ్ళం. కానీ మా జాతిలో పుట్టి మా జాతికి కూడా చాలా ఎన్నో సహాయ సహకారాలు, ఉద్యోగాలు వేయించడం, అందరికీ చేయడం, అలాంటి వ్యక్తిని పోగొట్టుకున్నందుకు మేమందరం కూడా ఈ పదమూడు సంవత్సరాల నుంచి కూడా చాలా చింతిస్తూ ఉన్నాం. ఆయన లేకపోయినా మాకు ఉన్నట్టే భావంతోనే మేమందరం ఉంటున్నాం. అందుకే ఆ నిలువెత్తి విగ్రహం చూస్తే నిజంగా ఆయన వచ్చి ఇక్కడ నిలబడ్డాడా అన్నంత గొప్పగా చేయించిన ఇక్కడ చేయించారు. ఇక్కడ మన ఏక సత్యనారాయణ గారు కానీ, మన ఎరికి నాయుడు గారు కానీ, మా నాల నారాయణరావు గారు కానీ, ఇంకా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఇంత పెద్ద విగ్రహం అసలు తూర్పుగోదావరి జిల్లాలో ఫస్ట్ పెట్టిన విగ్రహం ఇదే.
ఎర్రన్నాయుడు గారు వర్ధంతి పదమూడవ వర్ధంతి పిఠాపురం మోహన్ నగర్ లో జరుపుకుంటున్నాము. ఆ ఎర్రన్నాయుడు గారి స్కూలు ఒకటి ఒక స్కూలు ఆయన పేరు మీద జరుగుతుంది. అయితే నేను వర్ధ ఈ వర్ధంతి కార్యక్రమం ద్వారా నేను మా ఎర్రన్నాయుడు గారి కుమారుని కోరడమే కాదు, వాళ్ళ అల్లుడైన వాసుబాబు గారిని కోరడం కూడా ఏంటంటే ఆ స్కూల్లో ఇప్పుడు యూపీ యూపీ స్కూల్ చేయాలి. ఎంచేత యూపీ స్కూల్ చేయాలంటే జిల్లాలో కింజరపు ఎర్రన్నాయుడు గారు, మన కాకినాడ జిల్లాలో కింజరపు ఎర్రన్నాయుడు గారి స్కూల్ ఇది ఒకటే ఉన్నది. వీరిది మన జిల్లాలో పేరు మోయాలని అంటే ఎల్ యూసీ యూపీసీ కూడా చేస్తే చేస్తే పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళటానికి ఇబ్బంది అవుతుంది. గ్రౌండ్లో వాటర్ ఉండి వాటర్ ఉండి వెళ్ళలేక అవుతుంది. ఈ సందర్భంగా మీ మన పెద్దలందరినీ కోరేది ఏంటంటే మన రామ్మోహన్ నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి, మన అల్లుడు గారైన వాసుబాబు గారి దృష్టికి తీసుకెళ్ళి మాది యూపీ స్కూల్ చేయాలని ఈ సందర్భంగా మా పెద్దలందరినీ కోరుకుంటూ వారి దృష్టికి తీసుకెళ్ళి ఏర్పాటు చేయాలనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం కొప్పర్రు గ్రామంలో కార్తీక వన సమారాధనను ఎంపీపీఎస్ స్కూల్ ప్రధాన అధ్యాపకురాలు రాజేశ్వరి వినూత్నంగా నిర్వహించారు. తమ స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రుల్ని పిల్లల్ని ఆహ్వానించి అందరి సమక్షంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం కార్తీక వన సమారాధన ఏర్పాటు చేశారు. విద్యార్థులకు తల్లిదండ్రులకు ఆటల పోటీలు పెట్టి బహుమతులు అందించారు. ముఖ్య అతిథిగా నర్సాపురం ఎమ్మెల్యే సతీమణి బొమ్మిడి సునీతా నాయకర్ విచ్చేశారు. విద్యార్థుల తల్లిదండ్రులకు తులసి మొక్కలు అందించి తులసి యొక్క ప్రాధాన్యత వారికి వివరించారు.
ఉసిరి వనం దగ్గర జరిపించుకుంటున్న పూజకి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ చిన్నారులకి అందరికీ నా దీవెనలు దీవిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటానికి ముందుకొచ్చిన మన రాజేశ్వరి మేడం గారు అంటే ఆవిడకి అందరికీ తెలుసు ఆవిడ ఎవరంటేని. ఇంతకుముందు ఇంటింటికి వచ్చి పిల్లల్ని తీసుకెళ్ళి చదివిస్తూ ఆవిడ చాలా డెవలప్మెంట్ చేశారు. అలాగే ప్రథమ అవార్డు కూడా ఆవిడకి వచ్చింది. తర్వాత ఆవిడ ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత కూడా పిల్లల్ని కొంతమంది గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో చదివించడం నేర్చుకున్నారు. కానీ చాలామంది పిల్లలందరూ కూడా ఇక్కడ బోర్డు స్కూల్లో చదువుకుని మళ్ళా హై స్కూల్లోకి వెళ్ళి అక్కడ నుంచి చదువుకుని ఇక ఆ స్కూల్లో చదువుకున్న పిల్లలందరూ కూడా యుఎస్లో ఉన్నారు చాలామంది ఈరోజు. కాబట్టి మన పిల్లల్ని కూడా నిజంగా మా మనవరాలను కూడా నేను రాజశ్రీ మేడం వచ్చిన తర్వాత ఇక్కడ వేద్దాం అనుకున్నాను. కానీ మేడంకి చదువు చెప్పడం ఎలాగున్నా ఇది నేర్పించేస్తుందని నేను ఈ అమ్మాయిని వేయటం మానిపించేస్తాను అనమాట. లేకపోతే నేను నాకు చాలా ఇష్టం బోర్డు స్కూల్ అంటే. నేను చదువుకున్నది కూడా బోర్డు స్కూల్లోనే, మా అమ్మాయి చదువుకుంది కూడా బోర్డు స్కూల్లోనే, తను కూడా డాక్టర్. ఎందుకంటే బోర్డు స్కూల్లో వాళ్ళు సక్రమంగా చెప్పరేమో, క్రమశిక్షణ ఉండదేమో అనుకుని ఊహాగానంతో ఇగో ఇప్పుడు ఇందాక చూసారు కుల భేదాల గురించి మాట్లాడారు మేడం గారు. అలాగా వాళ్ళ పిల్లల్ని అక్కడ చదివిస్తున్నాం, మన పిల్లల్ని ఎందుకు చదివించలేము, మనం ఎంత కష్టపడైనా ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటే మన పిల్లలు ఎంత అభివృద్ధి చెందుతారన్న ఒక భావన మనలో ఉండటం వల్ల మన పిల్లలందరినీ కూడా ప్రైవేట్ స్కూల్ పంపుతున్నాం. ఇటువంటి గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నప్పుడు ఆ స్కూల్ని ఉపయోగించుకుని మన పిల్లల్ని ముందు ముందు ఉన్న తరాలున్న పిల్లల్ని కూడా ఇక్కడ స్కూల్లో జాయిన్ చేసి ఇటువంటి మేడమ్స్ దగ్గర మన పిల్లల్ని చదివిస్తే మంచి చెడు అన్నీ కూడా నేర్చుకుంటారు. చదువు ఒకటే ముఖ్యం కాదు, క్లాస్కి వెళ్ళగానే యోగా చేయిస్తున్నారు. అలాగే ఫుడ్ మనం ఇంటి దగ్గర తయారు చేయని మెనూను కూడా స్కూల్లో పెడుతున్నారు. మన పిల్లలకి అందరికి కూడా పోషకాహారాలు కూడా చాలా బాగున్నాయి. అలాగే అంగన్వాడీస్ అంగన్వాడీస్ కూడా మంచి మంచి ఫుడ్ ఇస్తారు. అలాగే బాలిం అది ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకి కూడా.
ప్రాథమిక పాఠశాల వారు ప్రాథమిక పాఠశాల వారు ఇలాంటి మంచి కార్యక్రమం నిర్వహించినందుకు ముఖ్యంగా వాళ్ళకి, యాజమాన్యానికి, ఉపాధ్యాయులకి మా నా పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ స్కూళ్ళు ధీటుగా, ప్రైవేట్ స్కూల్ ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళు విద్యా బోధన కానీ, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించినందుకు రాజశ్రీ మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కప్పూరు గ్రామంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసినందుకు, అలాగే ఇలాంటి మంచి కార్యక్రమాలు ప్రోత్సహించినందుకు ఆ ఉపాధ్యాయుల్ని కానీ, ఉపాధ్యాయ అలాగే పిల్లల తల్లిదండ్రులని కానీ చాలా సంతోషం వేస్తుంది. అలాగే ఈ స్కూల్లో మా పిల్లలు చదివినందుకు గాను మాకు అలాగే మా పిల్లలకి చాలా గర్వంగా ఉంది. ఎందుకు అంటే ప్రైవేటు స్కూల్లో ధీటుగా గవర్నమెంట్ స్కూల్ వారు పట్టించుకుని మంచి విద్యాబోధన కూడా చేస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఆవిడికి అలాగే వాళ్ళ బృందానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.